ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఒకప్పుడు మీ దగ్గర డబ్బు లేదు, మీరు పేదవారు అని మిమ్మల్ని దూరం పెట్టిన వారందరూ ఈ రోజు ఈ ఎదుగుదల చూసి మీ సహాయం కోరి మీ దగ్గరకు వస్తారు. వారికి సహాయం చెయ్యాలా లేదా అన్నది మీరు ఆలోచించుకోండి. పాలతో చేసిన నైవేద్యాన్ని శ్రీకృష్ణుడికి సమర్పించి భగవద్గీత వినడం కానీ చదవడం కానీ చెయ్యడం వల్ల మీకు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబంలో, బంధుమిత్రులలో, సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంతో దైవ దర్శనం చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి ఉంటుంది. ఆర్థికంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. పోటీ పరీక్షల కోసం పట్టుదలగా చదివితే తప్పకుండా విజయం సాధిస్తారు. ఈ రాశి వారికి వస్తు వస్త్ర వాహన లాభాలు గోచరిస్తున్నాయి. వెంకట గణపతి స్తోత్రం పారాయణం చేయడం వల్ల ఆటంకాలు తొలగుతాయి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎటువంటి పరిస్థితులు ఎదురైనా మనోనిబ్బరంగా ఉండడానికే ప్రయత్నించండి. చంచలంగా ఉంటే మనశ్శాంతిని కోల్పోతారు, ఏ మంచి నిర్ణయము తీసుకోలేకపోతారు. కుటుంబ పరిస్థితులన్నీ సంతృప్తికరంగానే ఉంటాయి. పిల్లల పట్ల అశ్రద్ధ చెయ్యకండి. బంధుమిత్రులతో వివాదాలు రాకుండా ఉండాలి అంటే మీ కోపావేశాలను అదుపులో ఉంచుకోవాలి. అనవసరమైన దోబరా ఖర్చులు చేయడం వల్ల రుణ ప్రయత్నాలు చేయవలసి వస్తుంది. మిమ్మల్ని సోమరితనం ఆవరించకుండా చూసుకోండి, లేదంటే మంచి మంచి అవకాశాలను కోల్పోతారు. ఆర్థిక పరిస్థితులలో మార్పులుంటాయి. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు పరిష్కారం అవుతాయి. నూతన గృహాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధనలాభంతో ఆనందిస్తారు. కొత్త వ్యక్తులను గుడ్డిగా నమ్మితే మోసపోవడమే కాకుండా సంఘంలో అప్రదిష్ట పాలవుతారు. కొన్ని ప్రయత్న కార్యాలకు ఆటంకాలు ఏర్పడడంతో ఇబ్బంది పడతారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. మీ మనసు చంచలంగా ఉంటుంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆకస్మిక కలహాలకు అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు జాగ్రత్తగా వ్యవహరించండి. చెడు వ్యసనాలకు, చెడు సావాసాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తే మీ జీవితం బాగుపడుతుంది. ఈ రాశి వారి పరిహారం: ఈ వారంలో మంగళవారం రోజు సూర్యోదయానికి ముందే తలారా స్నానం చేసి హనుమాన్ చాలీసా 11 సార్లు జపించడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మీకున్న కష్టాల నుంచి బయటపడి మానసిక ప్రశాంతత పొందుతారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 8. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకాశ నీలం రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.